Hi guys, welcome to Telugu Truck Vlogs Harish. నేను మీ హరీష్. అండ్ ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయం గురించి అయితే మీకు చెప్పబోతా ఉన్నాను. అదేంటంటే ఎవరైతే లారీ ఓనర్స్ ఉంటారు and lorry owner cum drivers ఉంటారు అండ్ బస్సెస్ ట్రావెల్స్ ఉంటాయి కదా, సో వాళ్ళకైనా అండ్ లాంగ్ జర్నీ చేసే వాళ్ళు అంటే like cab services, travel services అయితే ఉంటాయి కదా వీళ్ళకు, అండ్ వ్లాగింగ్ పర్పస్లో మనకు బైక్ రైడ్స్ కానీ కార్ రైడ్స్ కానీ చేస్తూ ఉంటారు కదా, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసే వాళ్ళ కోసం అయితే నేను ఒక బెస్ట్ ఇంపార్టెంట్ మ్యాటర్ అయితే తీసుకున్న ఇది రావడం అయితే జరిగింది. ఇదేంటంటే మనకు క్యాజువల్గా మనం ఏదైనా లాంగ్ డిస్టెన్స్ జర్నీ చేస్తున్నాం అనుకోండి, మనకు ఫ్యూల్ తక్కువ అయినప్పుడు ఎప్పుడైతే మనకు రెడ్ మార్క్లోకి అయితే ముళ్ళు వస్తుందో అక్కడనైతే మనం డీజిల్ అయినా పెట్రోల్ అయినా ఫిల్ చేసుకుని అయితే వెళ్తూ ఉంటాం కదా. సో అలాంటప్పుడు మనకు ఎక్కడెక్కడ ఏ ఏరియాలలో పెట్రోల్ ప్రైజెస్ ఎంత ఉన్నాయి, మనం ఎక్కడ కొట్టిస్తే మనకు డబ్బులు ఎక్కువ సేవ్ అవుతాయి అనేది అయితే మనకైతే ఒక ఐడియా అయితే ఉండదు. సో ఇవన్నీ అంటే నార్మల్గా వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మన జగ్గంపేట వాళ్ళు, మన తెలుగు వాళ్ళే ఒక అప్లికేషన్ అయితే రెడీ చేయడం అయితే జరిగింది. ఆ అప్లికేషన్ ఏంటంటే BunksBuddy అనే అప్లికేషను. ఈ అప్లికేషన్లో నేను సింపుల్గా చెప్తాను, తర్వాత మీ అప్లికేషన్ ఎలా వాడాలో కూడా చూపిస్తాను. నేను గత ఐదు రోజుల నుండి అంటే ఈ ట్రిప్ స్టార్ట్ చేసిన నుండి అయితే ఈ అప్లికేషన్ అయితే యూజ్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఒక త్రీ థౌజండ్ రూపీస్ వరకు అయితే నేను సేవ్ చేశాను. అంటే అప్లికేషన్ నుండి మనకు రివార్డ్ పాయింట్స్ అలాంటివి కాదు, మనకి ఈ అప్లికేషన్ వచ్చేసి ఏం చేస్తుంది అంటే మనకి ఎక్కడ ఏ ఏరియాలో ఏ బంకులో మనకు ప్రైజెస్ అనేటివి తక్కువ ఉన్నాయని చెప్పేసి అయితే ఈ అప్లికేషన్ అయితే చూపిస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ప్రయాగ్రాజ్ నుండి దేవరపల్లి అయితే వెళ్తున్నాను కదా, సో ప్రయాగ్రాజ్లో తక్కువ ఉంది డీజిల్ ప్రైస్, అక్కడ నేనైతే ఫుల్ ట్యాంక్ చేయించుకొని అయితే వచ్చేసాను. ప్రస్తుతానికైతే చంద్రాపూర్ దగ్గరికి, నాగపూర్ దాటాను, నాగపూర్ దాటి చంద్రాపూర్ దగ్గరికి అయితే రీచ్ అవుతా ఉన్నాను. ఇప్పుడు నా డీజిల్ పర్సెంటేజ్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్కి అయితే వచ్చింది. సో ఇక్కడ నేను చెక్ చేశాను అన్నమాట, మనం వెళ్ళే దారిలో ఎక్కడ డీజిల్ ప్రైజెస్ తక్కువ ఉంటాయని చెప్పేసి అండ్ నేను ఎంత సేవ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. సో దాన్ని అయితే ఇప్పుడు మీకైతే చూపిస్తాను. సో మన తెలుగు మన తెలుగు వాళ్ళు అయితే ఈ అప్లికేషన్ అయితే క్రియేట్ చేశారు. జస్ట్ నేను ఒకసారి అయితే వాళ్ళని జస్ట్ కన్సల్ట్ అయ్యారు, ఇట్లా మీరు చేస్తారా చెప్పగలుగుతారా అని చెప్పేసి. ఫస్ట్ అయితే నేను యూజ్ చేస్తాను, నాకు నచ్చినట్లయితేనే నేను ప్రమోట్ చేస్తా అని చెప్పేసి అయితే అన్నాను. ప్రమోషన్ అనేది నేను చెప్పను, నాకు నచ్చింది కాబట్టి మీరు అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికి రిజిస్ట్రేషన్ ఫీజు అలాంటి ఎలాంటి ఫీజెస్ అయితే ఉండవు, జస్ట్ ప్లే స్టోర్లోనే అప్లికేషన్ ఉంటుంది. జెన్యూన్ అప్లికేషన్ అయితేనే మనకు ప్లే స్టోర్లో దొరుకుతుంది, అదొకటి మాత్రం మీరు గమనించుకోండి. BunksBuddy అని చెప్పేసి అప్లికేషను. అండ్ ఇప్పుడు మనం ఈ అప్లికేషన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది చూపిస్తాను. అండ్ రిమెంబర్ వన్ థింగ్, ఈ అప్లికేషన్ని యూజ్ చేయడానికి వాళ్ళకి మనం ఎలాంటి ఫీ పే చేయాల్సిన అవసరం లేదు అండ్ మనకు ఎలాంటి ఖర్చు అయితే ఉండదు. చాలా తక్కువ ఎంబీలో ఈ అప్లికేషన్ అయితే ఉంటుంది. ఈ అప్లికేషన్ యూజ్ చేసుకొని మనం చాలా వరకు ఫ్యూల్ మీద చాలా వరకు సేవ్ అయితే చేసుకోవచ్చు. ఒకసారి నేను అప్లికేషన్ని చూపించి దానిలో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయో చూపిస్తాను రండి. అండ్ ఇక్కడ మీకు లైవ్ ప్రూఫ్ తోటి నేనైతే మీ అప్లికేషన్ ఎలా వాడాలి ఏంటి అనేది చెప్తాను. ఇక్కడ వచ్చేసి BunksBuddy అనే యాప్ అయితే ఉంది కదా, ఇదైతే నేను ఈ ట్రిప్ మొత్తానికి అయితే నేనైతే యూజ్ చేశాను. ఇక్కడ మనం ఫస్ట్ యాప్ ఓపెన్ చేసి ఇలా చూడగానే మనకి ఇక్కడ రిజిస్టర్ అనేది కనిపిస్తుంది. మీరు కొత్తగా ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఇక్కడ రిజిస్టర్లోకి వెళ్ళి మీ మొబైల్ నెంబర్ తోటి అయితే రిజిస్టర్ చేసుకోండి. నాకు ఆల్రెడీ అకౌంట్ ఉంది కాబట్టి నేనైతే డైరెక్ట్ నా లాగిన్ అయితే చేస్తూ ఉన్నాను. లాగిన్ అయితే కొట్టేసా. అండ్ టూ టైమ్స్ అయితే వాడానని అయితే చెప్పాను కదా, అది కూడా ఇందులో హిస్టరీ అయితే ఉంటుంది, అది కూడా చూపిస్తాను. అండ్ అంతేకాకుండా మనకు ప్రస్తుతానికి మన బండిలో సగానికి కొంచెం తక్కువనైతే డీజిల్ అయితే ఉంది. ఇది వచ్చేసి ట్రిప్ ఏ. ట్రిప్ ఏ అనేది మనం ప్రయాగ్రాజ్ దగ్గర మనం అన్లోడ్ చేసుకొని రిటర్న్ వస్తున్నప్పుడు ఎంటీ వెహికల్ అయితే నేను జీరో అయితే చేశాను. అక్కడ నుండి నేను అన్లోడ్ చేసిన పాయింట్ నుండి ఎయిట్ ఫార్టీ వన్ కిలోమీటర్స్ అయితే వచ్చాను అన్నమాట, అంటే నిన్న నైట్ నుండి. ఇది వచ్చేసి మనకు three point eight kilometres mileage అయితే ఇచ్చింది. అండ్ ట్రిప్ బి వచ్చేసి ఇది మనకు రేవాలో లోడింగ్ అయితే అయింది కదా, లోడ్ అయ్యాక జీరో అయితే చేశాను. సిక్స్ థర్టీ కిలోమీటర్స్ అయితే మనం జర్నీ అయితే చేసాం. దీని మైలేజ్ వచ్చేసి త్రీ పాయింట్ నైన్ అయితే వస్తుంది. దీ ఈ అప్లికేషన్ అంటే ఈ మనకు టాటాలో ఈ అప్లికేషన్ ఉంటుంది కదా, దీన్ని కూడా నేనైతే చూశాను అనమాట, అక్యురేట్గానే అయితే ఉంది. అండ్ ప్రస్తుతానికైతే దీని గురించి అయితే మాట్లాడట్లేను, నేను డీజిల్ గురించి, డీజిల్ ప్రైజెస్ మీకు ఎక్కడెక్కడ తక్కువ దొరుకుతాయి అవి అయితే చూపిస్తాను. అండ్ ఇక్కడ మనకి ఈ అప్లికేషన్ ఓపెన్ చేయగానే రిజిస్టర్ చేసుకున్నాక మీకు ఈ విధంగా అడుగుతుంది అన్నమాట, మీకు ఏం రిక్వైర్మెంట్ ఉందని చెప్పేసి. ఫ్యూల్ వచ్చేసి మనకు డీజిల్ కదా, డీజిల్ ఎంత క్వాంటిటీ అంటే మనకు ఆల్మోస్ట్ ఒక రెండు వందల సరే రెండు వందల చిల్లరనే పడుతుంది, రెండు వందల యాభై అయితే ఇద్దాం. Enter, proceed. ఇది డైరెక్ట్ మనం ఉన్న లొకేషన్, మనం ఏ లొకేషన్లో అయితే ఉన్నామో ఆ లొకేషన్కి అయితే తీసుకొచ్చింది. ఇక్కడ మనకు డెస్టినేషన్ అంటే మనం ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పేసి దాన్ని అయితే ఇవ్వాలన్నమాట. దేవరపల్లి అయితే వెళ్తున్నాం మనం, దేవరపల్లి, ఆంధ్రప్రదేశ్ దేవరపల్లి. సో మనకు వెంటనే ఆ రూట్కు ఏమేం బంక్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పేసి ఈ విధంగానైతే చూపిస్తుంది. అండ్ ఇప్పుడు నేను ప్రస్తుతానికైతే ఇక్కడ ఉన్నాను. ఇక్కడ మీరు గ్రీన్ కలర్ది ఏదైతే చూస్తున్నారో ఇక్కడ మనం వెళ్ళే లైన్లో ఈ బంక్లో మనకైతే డీజిల్ ప్రైస్ అయితే తక్కువ ఉందన్నమాట, ninety rupees fifty nine paisa. And మనం వెళ్ళే లైన్ అన్నమాట ఇది, ఈ రూట్లో మనం వెళ్తాం కాబట్టి మనకి ఎక్కడెక్కడ ఎంత ప్రైస్ చూద్దాం. సో రాజురా దగ్గర చూసుకున్నట్లయితే ninety rupees ninety six paisa అయితే ఉంది. అంటే ఇక్కడికి అక్కడికి ఒక ఫార్టీ పైసా అయితే పెరిగింది. మనకు ఆంధ్ర తెలంగాణలో అయితే చూద్దాం. తెలంగాణలో వచ్చేసి మంచిర్యాలలో చూద్దాం. మంచిర్యాలలో వచ్చేసి మనకు తొంభై ఎనిమిది రూపాయల అరవై నాలుగు పైసలు అయితే ఉంది. అండ్ మనకు దేవరపల్లి వెళ్తున్నాం కదా, సో ఆంధ్రాలో చూద్దాం. ఆంధ్రాలో గోపాలపురం అయితే ఉంది కదా, దేవరపల్లి నియర్ బై. సో ఇక్కడనైతే చూద్దాం ఎంత ఉందో. ఇక్కడ తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. సో ఇక్కడ మనకు గ్రీన్ కలర్లో చూపించిన బంక్ ఏదైతే ఉందో మనం వెళ్ళే రూట్లో ఈ బంక్లోనే తక్కువ రేట్ అన్నమాట డీజిల్. అండ్ దీని చుట్టుపక్కల ఉన్న బంక్స్లో కూడా ఆల్మోస్ట్ వన్ పైసా టూ పైసా తేడా అయితే ఉంటుంది. ఈ రెండు బంకులు అయితే పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి నాకు తెలిసి ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి వీటి ప్రైజెస్ అయితే. ఇక్కడనైతే తొంభై రూపాయల యాభై తొమ్మిది పైసలు అయితే ఉంది కదా. అండ్ నేనైతే ఇప్పటివరకు సేవ్ చేసిన అమౌంట్ అంటే ఇప్పుడు మనం ఇందులో డీజిల్ కొట్టిస్తే ఆల్మోస్ట్ మనకు రెండు వందల యాభై లీటర్లకు గాను ఇరవై రెండు వందల యాభై ఐదు రూపాయలు అయితే మనకైతే సేవ్ అయితే అవుతాయి అన్నమాట. అండ్ నేను ఆల్రెడీ ఈ ట్రిప్ మొత్తం యూజ్ చేశాను ఈ అప్లికేషన్ అన్నాను కదా, సో దానికి ప్రూఫ్ కూడా చూపిస్తాను.
సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎం హరీష్ కింద ఎన్నిసార్లు చూశాను, టూ టైమ్స్. అంటే నేను టూ టైమ్స్ ఫుల్ ట్యాంక్ అయితే చేసుకున్నాను. సో టూ టైమ్స్ నేను చూశాను. అండ్ నేను ఇప్పటివరకు సేవ్ చేసిన అమౌంట్, ఈ యాప్ వల్ల నేను సేవ్ చేసిన అమౌంట్ వచ్చేసి three thousand three hundred and ninety six and fifty paisa. So ఈ విధంగా మనకి ఈ అప్లికేషన్ అయితే యూజ్ అయితే అవుతూ ఉంది. సో చూసారుగా గైస్ ఈ అప్లికేషన్ అయితే ఎలా ఉందో. ఈ అప్లికేషన్ అయితే మన జగ్గంపేట మన తెలుగు వాళ్ళు అయితే క్రియేట్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇందులోనైతే ఎలాంటి ఫ్రాడ్ అయితే లేదు, నేనైతే ముందే చెప్తున్నాను, ఎలాంటి ఫ్రాడ్ అయితే లేదు. అండ్ ఒకసారి ట్రై చేసి చూడండి, ఒకసారి ట్రై చేసి చూసి ఏముంది, ఇప్పుడు మనం ఎట్లాగో ఒక లైన్లో వెళ్తున్నాం అంటే పెట్రోల్ డీజిల్ కొట్టించేటప్పుడు ఒకసారి ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తున్నాం అనుకోండి, ఒకసారి టెస్ట్ చేయండి, డౌన్లోడ్ చేసుకొని ఒకసారి టెస్ట్ చేస్తే మీకు అక్కడికి ఇక్కడికి వేరియేషన్ ఎంత ఉందో అర్థమవుతుంది. అప్పుడు ఒకసారి చూడండి, ఏముంది ఒక పది ఇరవై రూపాయలు మనకు తగ్గినా కూడా బెటరే కదా. అంటే ఈ అప్లికేషన్ మోస్ట్లీ ఎవరికి ఉపయోగపడుతుంది అంటే ట్రక్ ఓనర్స్కి, ట్రక్ ఓనర్ కమ్ డ్రైవర్స్కి, అండ్ బస్సెస్, ట్రావెల్ బస్సెస్ ఉంటాయి కదా వాళ్ళకి, అండ్ కార్లు ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది అని అయితే నా ఆలోచన. So BunksBuddy app application link అయితే నేను నేను ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు, అందులో మనకు ఎలాంటి ప్రోమో కోడ్లు అలాంటివి కూడా అవసరం లేదు. జస్ట్ మీరు ప్లే స్టోర్కి వెళ్ళండి, ప్లే స్టోర్కి వెళ్ళి BunksBuddy బియుఎన్కేఎస్ బియుడిడివై అని సెర్చ్ చేస్తే మీకు టాప్లోనే వస్తుంది. రేటింగ్ కూడా చాలా బాగుంది. సో మనకు ప్రైస్ వేరియేషన్స్ అయితే బంక్ బంక్ కూడా తేడా ఉంటా ఉంటాయి, మనకు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మనకి ఇందులో చూపించిన బంక్ దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాము. సో అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ప్రైస్ ఎంత ఉంది, మనకు చూపించింది ఎంత ఉంది అయితే ఒకసారి క్యాల్కులేట్ అయితే చేసుకుందాం. మనకు కరెక్టే ఉంటుంది ఆల్మోస్ట్. వెళ్ళిపోదాం పదండి. అండ్ ఇంతకుముందు మనకు యాప్లో ఒక బంక్ అయితే గ్రీన్ సింబల్ అయితే చూపించింది కదా, సో ఆ బంక్కి అయితే నేను లొకేషన్ అయితే పెట్టుకున్నాను. రూటు బంక్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక పంతొమ్మిది కిలోమీటర్లు అయితే ఉంది. అక్కడికి వెళ్ళిపోదాం, అక్కడికి వెళ్ళి చూద్దాం. కాకపోతే ఈ అప్లికేషన్ నాకు తెలిసినంత వరకు అయితే చాలా యూస్ఫుల్ చాలామందికి. చాలామంది తెలియక ఇప్పుడు ఎంపీ మహారాష్ట్రకి ఎంపీకి చాలా తేడా ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ లారీ డ్రైవర్స్కి ఓనర్స్కి అయితే తెలుసు ఏ స్టేట్లో తక్కువ ఉంటుంది అని చెప్పేసి. కాకపోతే ఈ యాప్ వల్ల ఏ బంకులో మనకు తక్కువ రేటు ఉంది అనేది కూడా తెలుస్తుంది. అంటే ఒక యాభై పైసలు అట్లా వేరియేషన్ అయితే ఉంటా ఉంటుంది ఈ స్టేట్లో. ఇప్పుడు నార్మల్గా ఈ డిస్టిక్కి ఇంకో డిస్టిక్కి కూడా కొన్ని పైసల తేడా అయితే ఉంటుంది. ఆ విధంగా మనకు ఈ యాప్ని అయితే డెవలప్ అయితే చేశారన్నమాట. ఎక్కడ మనకు ఎక్కువ సేవింగ్ అయితే అవుతుందో మనకి ఈ యాప్లోనైతే తెలుస్తుంది. కాబట్టి యూస్ఫుల్ చాలా మందికి అయితే ఈ యాప్ అయితే చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు ట్రై చేసి మీకు నచ్చితే వాడండి. ఇందులో ఫోర్స్ఫుల్గా ఏం లేదు, నాకు నచ్చింది కాబట్టి నేను చెప్పడం అయితే జరుగుతూ ఉందన్నమాట.
లక్ష్మీ గణపతి ట్రాన్స్పోర్ట్. వామ్మో, దాన్ని చదువుతా అంటేనే నాకు లక్ష్మీ గణపతి ఫిలిమ్స్ అన్నట్టు వస్తుంది నాకు, లక్ష్మీ గణపతి ట్రాన్స్పోర్ట్. సో ఇక్కడే మనకు ముందు ఇండియన్ ఆయిల్ బంక్ అయితే చూపించింది కదా, ఈ బంక్నే మనకు గ్రీన్ కలర్లోనైతే చూపించింది అనమాట యాప్లో. ఒకసారి వెళ్ళి మనకు యాప్లో చూపించిన రేట్కి దీనికి ఏమైనా వేరియేషన్ ఉందా అనేది కూడా ఒకసారి అయితే చూద్దాం. మనకు యాప్లో అయితే తొంభై రూపాయల యాభై తొమ్మిది పైసలుగానైతే చూపించింది అనమాట. సో మనకు యాప్లో చూపించిన రేటు ఇక్కడ ఉన్న రేట్ అయితే సేమ్ అయితే ఉందన్నమాట. మనకు యాప్ అయితే చాలా ట్రస్టెడ్. మనకు ఈ చుట్టుపక్కల ఈ బంక్లో అండ్ ఇంకా ముందు ఇంకో బంక్ అయితే ఉంటుంది. ఈ రెండు బంక్లలో సేమ్ ఇదే ప్రైస్ అయితే ఉంది. కాకపోతే మనకు ముందు చూపించిన బంక్ వచ్చేసి అటు సైడ్ ఉంది కాబట్టి మనం ఈ రూట్లో వెళ్తున్నాం కాబట్టి మనకు లెఫ్ట్ సైడ్లో ఉన్న బంక్ అయితే చూపించింది అనమాట. సో రేటు కూడా బరాబర్ అయితే ఉంది. సో మరి నేనైతే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే ఈ యాప్ను వాడుతున్నా కాబట్టి. ఎందుకంటే మనం తక్కువ మనం నార్మల్గా మనం చూసుకునేదే ఎక్కడ ప్రైస్ అయితే తక్కువ ఉంటుందో అక్కడ డీజిల్ కొట్టించుకోవాలని అయితే చూస్తూ ఉంటాము. సో ఇలాంటి యాప్ ఉండడం వల్ల మనం ఇంకా చాలా మనీ అయితే సేవ్ అయితే చేసుకోవచ్చు అనమాట. అంటే ఇప్పుడు నీకు ఇక్కడ పైసలలోనే వ్యత్యాసం అయితే కనిపించవచ్చు, కానీ మరి నేను దగ్గర దగ్గర ఇప్పటికీ ఒక ముప్పై వేల కిలోమీటర్లు అయితే ఈ లారీతో తిరిగాను. ఈ ముప్పై వేల కిలోమీటర్లకు గాను దగ్గర దగ్గర ఒక పదివేల లీటర్ల డీజిల్ అయితే నేను కొట్టించాను. సరే, నేను ఇప్పటి వరకు ఇలాంటి యాప్ లేకపోవడం వల్ల ఒక ఒక్కోసారి పది పైసలు నేను లాస్ అయినా కూడా పదివేలు ఇంటూ పది పైసలు వేసుకోండి, ఎంత వస్తుందో చూసుకోండి, మీకే అర్థమవుతుంది. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మీరైతే BunksBuddy యాప్ని అయితే తప్పకుండా ఇన్స్టాల్ చేసుకొని యూజ్ చేసుకోండి. సో ఇలాంటి అప్లికేషన్ అయితే ట్రక్ డ్రైవర్స్కి కానీ, ఓనర్స్కి కానీ, అండ్ ట్రావెల్స్ బస్సెస్ నడిపే వాళ్ళకి కానీ చాలామంది, అంటే హ్యూజ్ అమౌంట్ ఆఫ్ ఫ్యూల్ వాడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, BunksBuddy యాప్ లింక్ని అయితే నేను డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ సెక్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. సో మీకైతే ఈ అప్లికేషన్ చాలా బాగా ఉపయోగపడుతుందని అయితే నేను అనుకుంటున్నాను. ఈ వీడియో ఇప్పటివరకు చూసారంటే వీడియో మీకు నచ్చే ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎక్కువ ట్రావెల్ ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళకైతే ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి చాలా ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి. సో మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్ పెట్టుకోండి. Thanks for watching, love you all, జై హింద్, జై డ్రైవర్.